ఆపరేషన్ సింధూర్లో మెరిసిన మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలు. పాక్పై ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత స్వదేశీ ఆయుధాలు, ముఖ్యంగా బ్రహ్మోస్ క్షిపణి సత్తా చాటాయని రష్యాలో భారత రాయబారి వినయ్ కుమార్ తెలిపారు. రష్యన్ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, రక్షణ రంగంలో భారత్ రష్యా మధ్య సహకారం మరింత బలపడిందని అన్నారు. మేడ్ ఇన్ ఇండియా ఆయుధాల సామర్థ్యం నిరూపితమైందని, బ్రహ్మోస్ వంటి సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఆయుధాలు యుద్ధంలో విజయవంతంగా పనిచేశాయని ఆయన పేర్కొన్నారు. బ్రహ్మోస్కు సంబంధించి ఇటీవలే పాకిస్తాన్పై భారత ప్రతిస్పందనలో కీలక పాత్ర పోషించినట్లు ఆయన తెలిపారు. ఇరు దేశాలు కేవలం ఆయుధాలు కొనుగోలు చేయడమే కాకుండా సంయుక్తంగా అభివృద్ధి, ఉత్పత్తిలోనూ భాగస్వామ్యంగా ఉన్నాయని ఆయన చెప్పారు. రష్యాతో రానున్న రోజుల్లో కొత్త రక్షణ ఒప్పందాలపై చర్చలు కొనసాగుతున్నాయని ఆయన వివరించారు. కశ్మీర్ అంశంపై భారత్ దృఢమైన వైఖరి కొనసాగుతుందని, ఇది పూర్తిగా ద్వైపాక్షిక అంశమేనని, మూడో పక్షం జోక్యం అవసరం లేదని ఆయన రష్యా నేతలకు స్పష్టం చేసినట్లు తెలిపారు. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత పాక్లో ఉద్రిక్తతలపై మాట్లాడుతూ, కాల్పుల విరమణ ఒప్పందం రెండు దేశాల మధ్య చర్చల ఫలితమని ఆయన అన్నారు. ఉక్రెయిన్ సంక్షోభంపై కూడా భారత్ శాంతియుత పరిష్కారానికి మద్దతుగా ఉందని, ప్రధాని మోదీ ఇచ్చిన పిలుపు దిశగా అవసరమైతే భారత్ తన సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉందని భారత రాయబారి స్పష్టం చేశారు.